హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బియ్యపు రవ్వతోటి ఉండ్రాళ్ళని చూపిస్తున్నానండి. వినాయక చవితికి ప్రత్యేకంగా చేసుకునే ఈ ఉండ్రాళ్ళని చాలా ఈజీగా కుక్కర్లోనే పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు బియ్యపు రవ్వని తీసుకోవాలి. బియ్యపు రవ్వ సన్నంగా ఉంటే ఉండ్రాళ్ళు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. శనగపప్పుని మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు శనగపప్పుని నానబెట్టుకోవాలి. శనగపప్పు ఉండ్రాళ్ళు తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ కమ్మగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని జీలకర్రని ఫ్రై చేసుకోవాలి. ఉండ్రాళ్లలోకి జీలకర్ర రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల వాటర్ని తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ని తీసుకుని నానబెట్టుకున్న శనగపప్పుని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇలా శనగపప్పు వేసిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. మన ఛానల్లో వినాయక చవితికి ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదం రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఒక కప్పు బియ్యపు రవ్వని వేసుకుని కలుపుకోవాలి. నేను ఇక్కడ లలిత బ్రాండ్ బియ్యపు రవ్వని వాడుతున్నానండి. ఈ రవ్వ అనేది సన్నంగా చాలా బాగుంటుందండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. మిల్లుల్లో మరపట్టించిన బియ్యపు రవ్వతోటైనా ఉండ్రాళ్ళు చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ రావాలి. ఈలోగా కొబ్బరి కూరని రెడీ చేసుకోవాలండి. ఒక చిప్ప కొబ్బరిని తీసుకుంటున్నాను. ఈ విధంగా కోరంతోటి కోరుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు వేసుకుని కొబ్బరినైనా మిక్సీ చేసుకోవచ్చు. రవ్వ అనేది ఈ విధంగా చాలా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇలా ఉడికిన రవ్వని కంచంలోకి తీసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే చేతికి తడిచేయి రాసుకుంటూ ఉండ్రాళ్ళుగా చుట్టుకుంటే చాలా ఈజీగా వస్తాయండి. చల్లారితే పొడి పొడిగా వస్తాయి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరి వేయడం వలన ఉండ్రాళ్ళు అనేవి కమ్మగా చాలా బాగుంటాయండి. ఈ ఉండ్రాళ్ళు ప్రసాదాల సమయంలోనే కాకుండా విడిగా బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేతికి కొద్ది కొద్దిగా తడి చేయి రాసుకుంటూ ఉండ్రాళ్ళుగా తయారు చేసుకోవాలి. ఇంకా వీటిని ఆవిరి మీద ఉడికించడం అలాగేమీ అవసరం లేదండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయి.
కొంచెం గోరువెచ్చగా తాకగలిగే వేడున్నప్పుడు ఉండ్రాళ్ళుగా చేసుకుంటే సరిపోతుందండి. చల్లారితే పొడిగా అవుతాయి. ఇదే విధంగా అన్ని ఉండ్రాళ్ళని రెడీ చేసుకోవాలి. వినాయకునికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళు రెడీ అయ్యాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.